Hello everyone, welcome back to my channel Kalavlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేను కూడా బాగున్నానండి. మీకోసం మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. లేదు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోలో మీకైతే డిఫరెంట్గా పుదీనా టమాటా పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నాను. పుదీనా టమాటా పచ్చడి కోసం ఫస్ట్ అయితే కొంచెం పుదీనాను తీసుకొని మంచిగా ఆకులన్నీ రిల్లుకొని ఇట్లా మంచి సాల్ట్ వాటర్లో వేసి శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి తీసుకు అవి కూడా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా టమాటాలు కావాలి. టమాటాలను కూడా 4-5 తీసుకొని వాటిని కూడా కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కడిగి పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనము స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనము ఆ ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెము ధనియాలు, కొన్ని మెంతులు వేసి కొంచెం వేయించుకోవాలి. వీటిని కొంచెం అవి కలర్ చేంజ్ అవుతున్న కలర్ చేంజ్ అవ్వగానే మనము బాగా మాడనివ్వకుండా అందులోకి ఇంకా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. కట్ చేసి వేసుకున్నాక పచ్చిమిర్చి కూడా కొంచెం వేయించుకోవాలి. మంచిగా వేయించుకున్నాక అప్పుడు ఇవన్నీ తీసి పక్కకు ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఏంటి ఇప్పుడు వేయించుకున్న పోపు దినుసులు, పచ్చిమిర్చి ఇవన్నీ ఫస్ట్ వేగిపోయినాయి కదా, ఇవన్నీ తీసి ఫస్ట్ ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో మనం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని కొద్దిగా ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ నేను వచ్చేసి ఆయిల్ని డబ్బాలోకి అయితే తీసేసుకున్నానండి ప్యాకెట్. కాకపోతే ఆయిల్లో కొద్దిగా ఉంది అనేసి ఆ ప్యాకెట్తోనే వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో ఇప్పుడు పుదీనా వేయించుకోవాలండి. బాగా మాడనివ్వద్దు. కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మనం ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలని అందులో వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు పుదీనా టమాటా రెండు కలిపి మనము ఇప్పుడు టమాటాలో వాటర్ ఉంటుందిగా, ఆ వాటర్తోనే రెండు ఉడికిపోతాయి అన్నమాట. కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇంకా మనకు పసుపు వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇలా మూత కొద్దిసేపు అయితే ఇంకా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా కొద్దిసేపు అలా మూత పెట్టి మనం ఉడికించుకున్నాం కదా, ఇంకా చూడండి సాఫ్ట్గా అయిపోయిన టమాటాలు ఇలా మెత్తబడినాక మనం కొద్దిగా చింతపండు, ఎంత ఒక్క 2 రెమ్మలు తక్కువ చింతపండు వేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ వేడికి ఆ చింతపండు అందులోకి వేడికి మగ్గిపోతుంది. ఆ చింతపండు కూడా ప్రత్యేకంగా చింతపండు ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకా తర్వాత చల్లారిన తర్వాత మనం కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము మగ్గించుకున్న పోపు దినుసులు ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి పట్టేసినాక తర్వాత పుదీనా టమాటాలు ఉడకబెట్టాక అవి పట్టేయాలి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి కలుపుకుంటూ మిక్సీ పట్టామనుకోండి, లాస్ట్లో పుదీనా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పచ్చడికి సపరేట్గా పోపు అనేది అవసరం లేదండి. కావాలనుకున్న వాళ్ళు పోపు వేసుకోవచ్చు, కానీ అసలైతే అవసరమే ఉండదు. ఇలా తింటేనే చాలా బాగుంటుంది. చూసారా, నా పచ్చడి రెడీ అయింది, మా వాళ్ళకి పెట్టడం అయింది, మా గిన్నె సగం ఖాళీ కూడా అయింది. చూసారు కదా. ఇంకా నేనైతే ఇప్పుడు మంచి అన్నంలో పచ్చడి పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటున్నాను. అస్సలు ఎంత బాగుందంటే నిజంగా ఈ పచ్చడి ముందు వేరే ఏం పని చేయవండి, నాకు అంత బాగా నచ్చుద్ది ఈ పచ్చడి అయితే. ఇంక ఈ పచ్చడి వచ్చేసి దోశల్లోకి, చపాతీలోకి, రైస్లోకి బాగుంటుందండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.